హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఉదయం ఆరు గంటలకి మేము సమ్మక్క సారక్క జాతర కోసం అని బయలుదేరామండి. మేమైతే మంథని కాటారం భూపాలపల్లి రోడ్డు మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడైతే తెల్లవారుజామున సూర్యుడు ఉదయిస్తున్నాడండి. చూడ్డానికి వ్యూ చాలా బాగా చాలా అందంగా ఉంది. కానీ అది కెమెరాకైతే అందలేదండి. బయట మాత్రం చాలా బాగుంది. మీకు ఇక్కడ కనిపిస్తున్నదైతే మట్టి రోడ్డు. ఇది చాలా కొంచెం దూరం మాత్రమే ఉంది, రిపేర్ చేస్తున్నారు. ఆ తర్వాత అంతా రోడ్డు బాగుంది. ఇంతకు ముందైతే మేడారంకి దగ్గరగా అంటే కొన్ని కిలోమీటర్ల దూరం నుంచి చాలా మట్టి రోడ్డే ఉండేది. అంతా ఎర్ర మట్టి, చాలా డస్టీగా ఉండి ముందు వెళ్తున్న వెహికల్స్ కూడా సరిగ్గా కనిపించనంత డస్టీగా ఉండేవి. ఇప్పుడైతే నీట్ రోడ్స్ అంతా అయిపోయాయి. తెలంగాణ ఫార్మేషన్ అయిన తర్వాత ఇది తెలంగాణ పండుగగా, తెలంగాణ జాతరగా గుర్తింపు పొందిందండి ఈ జాతర, గిరిజన జాతర. దీన్ని తెలంగాణ కుంభమేళా అని కూడా అంటారు. ఇది ప్రపంచ పటంలోనే స్థానం సంపాదించుకుందండి. అంత ప్రత్యేకత కల గిరిజన జాతర ఇది. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర. అంతేకాదండి, ఈ జాతరకు కొన్ని ప్రత్యేక విశిష్టతలు ఉన్నాయి. అండ్ మనం ఈ జాతరకు వెళ్తూ ఉంటే ఇది ఎక్కువగా మనకు ఫారెస్ట్ ఏరియానే కనిపిస్తుందండి. అంతా అటవీ ప్రాంతమే. ముఖ్యంగా మేడారం దగ్గరలోకి వెళ్ళేసరికి అయితే మనకి ఎక్కువగా వెదురు కనిపిస్తుంది. వెదురు కర్రలు, వెదురు చెట్లు అయితే ఎక్కువగా ఉంటాయి. చాలా చాలా పెద్ద పెద్ద వృక్షాలు. గ్రామాలు చిన్న చిన్నవి ఉన్నా మళ్ళీ మనకు అటవీ ప్రాంతం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మేడారంలో కూడా చాలా చాలా చెట్లు ఉండేవి. ఇప్పుడైతే చాలా వాటిని తీసేశారండి, కొన్ని మాత్రమే కనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ జాతర విశిష్టత అండి, మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ కొండపైకి, గుట్టపైకి ఎక్కడికి వెళ్ళినా మనకు ఒక గుడి అనేది కనిపిస్తుంది, విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ విశిష్టత ఏంటంటే మనకి ఎటువంటి గుడి కానీ విగ్రహం కానీ ఉండదండి. రెండు గద్దెలు మాత్రమే ఉంటాయి. అది కూడా ఇంతకుముందు గిరిజనులు జరుపు జరుపుకునేవారు కాబట్టి చిలుకల గుట్ట పైన జరుపుకునే వాళ్ళంట. సో అక్కడ స్థలం సరిపోక క్రమంగా జనసంఖ్య అంటే గిరిజనులే కాకుండా అందరూ వెళ్ళడము అనేది జరిగింది కాబట్టి జనసంఖ్య అనేది పెరిగింది కాబట్టి కిందికి తీసుకొచ్చి కొంచెం దూరంలో రెండు గద్దెలైతే కట్టారండి. సమ్మక్క, ఆమె కూతురు సారలమ్మ చల్లని దేవతలుగా బాగా పేరు పొందారు. సో ఇది ఇంకా మనం దాదాపు ఒక కిలోమీటర్ ముందు వెళ్ళాల్సింది. అక్కడి నుంచే చూడండి టెంట్లు, గుడారాలు లాంటివి అయితే కట్టడం మొదలుపెట్టారు. అందులో చిన్న చిన్న షాప్స్ కానీ హోటల్స్ అలాంటివన్నీ నడుపుతారన్నమాట. జనరల్గా ఈ జాతర ఆల్టర్నేట్ ఇయర్స్లో వస్తుంది. ఈ సంవత్సరం twenty four, twenty six, twenty eight అలా మధ్యలో ఒక ఇయర్ జాతర అనేది ఉండదు. మామూలుగా జనాలు వెళ్ళి వస్తూ ఉంటారు తప్ప జాతర అంటూ జరగదు.
కానీ ఈ సంవత్సరం అయితే ఈ నాలుగు రోజుల జాతర కాస్త నాలుగు నెలల జాతరలాగా అనిపిస్తుందండి. ఇయర్లీ ఇయర్లీ జనాభా అనేది అయితే చాలా పెరుగుతూ వస్తుంది. నవంబర్ నుండే స్టార్ట్ అయిందండి జాతరకు వెళ్ళడం. ఎందుకంటే సమయానికి వెళ్తే చాలామంది ఉంటారండి. అది మనకు చీమల దండులాగా అనిపిస్తుంది. ఇసుక పోస్తే రాలనంత జనం అంటారు కదా, అలాంటి సిచ్యుయేషనే మనకు అప్పుడు కనిపిస్తుంది. అందుకే చాలామంది ముందుగానే వెళ్ళి మొక్కులు తీర్చుకొని రావడం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం అయితే నవంబర్ నుండే స్టార్ట్ అయింది వెళ్ళటం. ఇక్కడ మొదటి ప్రత్యేకత అనేది గుళ్ళి విగ్రహం లేకపోవడం. ఇంకా రెండోది ఏంటంటే ఇక్కడ పూజారులంతా గిరిజన పూజారులే, వాళ్ళే వంశపారంపర్యంగా వస్తున్నారన్నమాట. అన్ని ఆ గిరిజన పూజారుల ఆధ్వర్యంలోనే ఇక్కడ పూజా విధానం అంతా కూడా జరుగుతుంది. పూజ జరిగే నాలుగు రోజులు అంటే జాతర నాలుగు రోజుల్లో మొదటి రోజు కన్నెపల్లి నుంచి సారాలమ్మను తీసుకొస్తారు. రెండో రోజు చిలకల గుట్టపై నుంచి సమ్మక్కను తీసుకొస్తారు. వీళ్ళిద్దరు కూడా కుంకుమ భరణి రూపంలోనే ఉంటారు. మూడో రోజు గద్దెల మీదే ఉంటారు. చాలా సందడి సందడిగా ఉంటుంది. నాలుగో రోజు తిరిగి మళ్ళీ ఆ కోయ పూజారుల ఆధ్వర్యంలోనే ఆ తల్లుల్ని అయితే తీసుకెళ్ళి వారి వారి స్థానాల్లో ఉంచేస్తారన్నమాట. సో ఈ తల్లులను దర్శించుకోవడానికి ముందుగా ఇక్కడ జంపన్న వాగు ఉంటుంది. ఆ వాగులో ముందుగా స్నానం చేసి ఆ తర్వాత ఆ తల్లులను దర్శించుకోవడానికి వెళ్తారు. కనీసం స్నానం చేయకపోయినా ఆ వాగులో దిగి నీళ్లు కాస్త తలపైన చల్లుకొని ఆ తర్వాత వెళ్తూ ఉంటారు. ఇప్పుడైతే ఏదో చిన్న రిపేర్స్ జరుగుతున్నాయి అంటున్నారు, అందుకే వాటర్ అయితే తక్కువగా ఉన్నాయి. జాతర టైం వరకు అయితే వాటర్ బాగా వదులుతారంట. సో అది మనం ఎంట్రన్స్ జంపన్న వాగు దగ్గరికి వచ్చేసామండి. ఈ జంపన్న సమ్మక్క కొడుకు అన్నమాట. యుద్ధంలో పోరాడి ఈ సంపన్న అనే వాగులో పడి తను చాలు తను చాలించాడంట. అప్పటి నుంచి ఈ సంపన్న వాగు కాస్త జంపన్న వాగుగా మారిపోయింది. సో ఇక్కడే స్నానాధికాలు ముగించుకొని వెళ్తారు. ఇక మరొక విశిష్టత ఏంటంటే మొక్కు అండి. ఇక్కడ ఎత్తు బెల్లం మొక్కు. జనరల్గా ఏంటంటే వాళ్ళు మనం ఎంత వెయిట్ ఉంటామో అంత బెల్లం జోకి దేవతలకు సమర్పిస్తారు. అది ఎంత వెయిట్ ఉన్నా, ఇప్పుడు ఒక చిన్న బాబు ఎనిమిది కిలోలు ఉంటే ఒక తరాజులో ఆ బాబును ఒక సైడ్ కూర్చోబెట్టి ఇంకో సైడ్ బెల్లాన్ని పెడతారు. అది సమానంగా తూచి ఆ తర్వాత ఆ బెల్లాన్ని తలల మీద పెట్టుకొని వెళ్ళి రెండు గద్దెల మీద సమానంగా సమర్పించి ఆ తర్వాత తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి, బంధువులకి, చుట్టుపక్కల వాళ్ళకి, ఇంకా వీలైతే ఊరంతా అది సమ్మక్క ప్రసాదం కింద పంచడం అయితే జరుగుతుందండి. అలాగే ఇక్కడ ఆ బెల్లాన్ని మాత్రం ఎవరు కూడా బెల్లము అనరు, బంగారము అనే అంటారు. ఎత్తు బంగారం మొక్కు అదే మెయిన్ స్పెషల్ అండి. ఒక మనిషి డెబ్బై ఎనభై కిలోలు ఉన్నా కూడా అంత బెల్లాన్ని తూచి అదే విధంగా సమర్పిస్తారండి. అది ఇక్కడ ఒక విశిష్టత అని చెప్పుకోవాలి. ఇకపోతే తలనీలాలు ఇవ్వడం అనేది మామూలుగానే అండి, మనం తిరుపతి వేములవాడలో ఇచ్చినట్టే ఇక్కడ కూడా మొక్కుకున్న వారైతే తలనీలాలు సమర్పించడం జరుగుతుంది. ఇక మరొక విశిష్టత ఏంటంటే ఆ అమ్మవార్లు ఇద్దరికి చీరలు కట్టించడం అన్నమాట. సో ఆ చీరలు మనం ఇంటి దగ్గర కూడా తీసుకొని రావచ్చు, లేదంటే ఇక్కడ కూడా మనకు షాపుల్లో దొరుకుతాయి. రెండు చీరలు కొని అవి తీసుకువెళ్తే ఆ సమ్మక్క సారలమ్మ గద్దెల మీద ఆ ఆడవారు కూడా ఉంటారన్నమాట. అంటే పూజార్లకు సంబంధించిన మనుషులే అన్నమాట. సో వాళ్ళైతే మన చీరల్ని తీసుకొని కొన్ని ఆ కోయ మంత్రాలు ఏవో చదివి ఆ తర్వాత ఆ చీరలు కట్టేస్తారన్నమాట. సరగ్గా ఆ మొక్కులు తీర్చుకునేలా వాళ్ళైతే చూస్తారు, బొట్టు పెడతారు, అక్కడున్న ప్రసాదాన్ని కూడా మనకిస్తారు. సో ఇది ఇక్కడ ఒక ప్రత్యేకమైన మొక్కు అన్నమాట. సో ఇలాంటి మొక్కులు ఏవి లేవు, ఇంకా ఇంకా కొన్ని ఏవైనా ఉండొచ్చు. నార్మల్గా వెళ్ళి చూడాలనుకుంటే మాత్రం వెళ్ళి అక్కడ ఇక్కడ ఒక కొబ్బరికాయ కొడతారు. అక్కడ ఇక్కడ సమానంగా, అంటే అక్కడ పావు కిలో ఇక్కడ పావు కిలో, లేదా అక్కడ అర కిలో ఇక్కడ అర కిలో సమానంగా బెల్లాన్ని అయితే సమర్పిస్తారు. ఇక్కడ చూడండి, ఇది క్యూ లైన్ అన్నమాట. సమ్మక్క గద్దెకు వెళ్ళడానికి క్యూ లైన్. ఇప్పుడైతే జనాభా అంత లేరు కాబట్టి డైరెక్ట్గానే వెళ్తున్నారు. కానీ జాతర సమయానికైతే ఆ క్యూ లైన్లో వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో మేమైతే ఇప్పుడు డైరెక్ట్గానే వెళ్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి బెల్లం మా ఏరియాలో ట్వంటీ ఫైవ్ రూపీస్ కేజీ ఉంది. ఇక్కడ నాకైతే అది హండ్రెడ్ గ్రామ్స్ అంత అనిపించిందండి. మరి హండ్రెడ్ టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందో, చిన్నగానే ఉంది. దానికి ఫార్టీ రూపీస్ అంట. సో అంత జనరల్గా పెద్ద మొక్కులు అంటే ఎత్తు బెల్లం ఎత్తు బంగారం మొక్కిన వాళ్ళైతే ఇంటి దగ్గరనే, ఇవి చీరలు అన్నమాట, దేవుడికి పెట్టే చీరలు ఇంటి దగ్గరే మొక్కి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ సమర్పిస్తారు. ఇంకా చిన్న చిన్నగా కొనే వాళ్ళు మాత్రం ఇక్కడ కొనుక్కొని వెళ్తారు. లేదా మిస్ అయిన వాళ్ళు, మర్చిపోయిన వాళ్ళు, చూద్దాంలే అని వచ్చిన వాళ్ళు మాత్రం ఇక్కడ కొంటారు. మొక్కులు ఉన్న వాళ్ళు జనరల్గా ఇంటి దగ్గరే కొని అక్కడే ఇంట్లోనే సమ్మక్క తల్లికి అన్ని రకాలుగా పూజలు చేసుకొని ఇక్కడికి వచ్చి ఈ గద్దెల మీద సమర్పిస్తారన్నమాట. సో ఇట్ను ఇక్కడి నుంచి వెళ్తే ఇది సారక్క గద్దె అన్నమాట. ఈ ఎంట్రన్స్ నుండి ఆ పక్క నుంచి వెళ్తే సమ్మక్క గద్దె ఉంటుంది. ముందుగా ఎవరైనా సమ్మక్క గద్దె దగ్గరికి వెళ్ళి అక్కడ మొక్కులు తీర్చుకొని వచ్చి ఇక్కడ సారక్క గద్దెకి చేస్తారన్నమాట. సో మేము కూడా అలాగే ఆ పక్క నుంచి వెళ్ళేటప్పుడు మాకు ఆ క్యూ లైన్ అయితే కనిపించింది. సరే ఒకసారి అట్లా ఒక లైన్లో వెళ్ళి చూద్దామని చూడండి మేము అటు నుంచి అయితే వెళ్తున్నాము.
అక్కడ చూడ్డానికి చూడండి ఎన్ని కట్టారు లైన్స్. జాతర అప్పుడు అవన్నీ తిరుగుతూ తిరుగుతూ వస్తే ఎంత టైం పడుతుందో తెలీదు. సో ఇప్పుడు మేము చూద్దామని అయితే వెళ్ళాము. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎన్ జన సంఖ్య ఎంతగా ఉంటుందో, ఎంతమంది వస్తారో. నిజంగా చీమల దండులానే ఉంటారేమో అప్పుడు. సో అలా డైరెక్ట్గానే వెళ్ళొచ్చు. సో మేము వెళ్ళి ముందుగానైతే సమ్మక్కకి, ఆ తర్వాత సారలమ్మకి అయితే మేము మొక్కులు తీర్చేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయలు కొట్టడం అండి. మనం డైరెక్ట్గా ఎవరికి వాళ్ళే, ఇవి ఆ గద్దెల వెనుక అన్నమాట. సో ఎవరికి వాళ్ళే వాళ్ళ వాళ్ళ కొబ్బరికాయలు అయితే కొట్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత సమ్మక్క సారక్కలను దర్శించుకుంటారు. అలాగే ఇక్కడ సమ్మక్క గద్దె పక్కకి ఒక పెద్ద చెట్టు అయితే ఉందండి. అంటే మరీ పెద్దగా ఏం కాదు. కొందరు వచ్చి అక్కడ ముడుపులు కడుతున్నారు, కొందరేమో కట్టి అంటే ఆల్రెడీ వాళ్ళకు మంచి జరిగి వాటిని తీసుకొచ్చి ఇక్కడ కట్టడం జరగాలి అని తీసుకొచ్చి ఇక్కడ కట్టడం లాంటివి కూడా ఉన్నాయి. ఆ చెట్టుకు కూడా అందరూ అయితే మొక్కుతున్నారు. ఇదేనండి ఆ చెట్టు చూడండి, దానికి ఏవో కొన్ని కట్టి పెట్టారు. సో ఈ చెట్టు అన్నమాట. దీనికి కూడా చాలామంది అయితే పూజలు చేస్తున్నారు. అండ్ దీని వెనకాల వచ్చేసి పగిడిద్దరాజు గద్దె ఉందండి. ఈయనే సమ్మక్క హస్బెండ్ అన్నమాట. సో ఈ గద్దె చుట్టూ మనకు అంత జనసందోహం కనిపించదు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా దండం పెట్టి ఆ బొట్టు పెట్టుకొని వెళ్తారు. ఇది వచ్చేసి గోవిందరాజుల గద్దె అండి. ఈ ఇతను సారలమ్మ హస్బెండ్. సమ్మక్క గద్దె పక్కన అది, ఈ గద్దె పక్కన ఇది, కొంచెం అంటే దూరంలో కొద్దిగా గ్యాప్లో ఉంటాయి. ఇక్కడ కూడా మనకు మరీ అంత జనాలు అయితే కనిపించరు, ఎందుకంటే జస్ట్ మొక్కి బొట్టు పెట్టుకొని వెళ్తారు. సో ఇలా. అండ్ ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏంటంటే జంతు బలి ఇవ్వడం అండి. కోళ్ళను, మేకలను, గొర్రెలను అయితే బలి ఇస్తారు. అది కూడా ఒక మొక్కు అన్నమాట. సో ఇక్కడ దర్శనం అంతా జరిగినాక ఇక్కడే వాటిని మొక్కి తీసి పక్కకు తీసుకెళ్ళి కట్ చేసి, ఆ చుట్టుపక్కల చాలా చెట్లు ఉంటాయండి. ఎక్కడైనా ఒక మంచి చెట్టు చూసుకొని ఆ కింద పొయ్యి పెట్టి వంట చేసుకొని అయితే వెళ్తారు. చూడండి, బంగారం అని అలా తల మీద పెట్టుకొని వెళ్తారన్నమాట. మేమైతే ఇంటి దగ్గర వంట చేసుకొని వచ్చాము. సో హ్యాపీగా తినేస్తున్నాము. ఇంకా ఏ మొక్కులు లేని వాళ్ళు అక్కడొకటి ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడ ఇక్కడ సమానంగా బెల్లం అయితే పెడతారు. అంటే పావు కిలో పావు కిలో లేదంటే అరకిలో అరకిలో. సో అలా మొక్కి అలా వెళ్ళిపోతారండి. ఇదండి మా జాతర విషయాలు విశేషాలు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా తెలియజేయండి, తెలియజేస్తారని అనుకుంటున్నాను. మరి మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.